అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జనసేన పార్టీ రెండు ఎంపీ స్థానాలు, ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలలో పోటీ చేసి అన్ని సీట్లు గెలిచినందువలన వారికి ఇప్పుడు తెలుగుదేశం వారు అంటే చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గంలో మంచి శాఖలను కేటాయించి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి శాఖ, అటవీ శాఖ మూడు ఇంపార్టెంట్ శాఖలే. నాదెండ్ల భాస్కర్రావు గారికి సివిల్ సప్లైస్ శాఖ, ఇది కూడా మంచి ఇంపార్టెంట్ ఉండే శాఖనే. మూడవది కందుల దుర్గేష్, ఈయనకు టూరిజం డెవలప్మెంటు, సినిమాటోగ్రఫీ. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ గారికి సినిమాతో సంబంధం ఉన్నందువలన ఆ శాఖని వారి ఎమ్మెల్యేకే కేటాయించినారు. ఈ విధముగా తెలుగుదేశం వారు సరైన ప్రాతినిధ్యము జనసేన పార్టీకి కల్పించినారని సిన్ మన సినిమా పండితులు మరియు రాజకీయ పండితులు చెబుతున్నారు. Please subscribe. Thank you.